మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న ఆత్మీయ స్నేహితులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ క్షేమమని నమ్ముతూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేసి దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి, వేకువజామున మాకు మెలకువనిచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో నీ మాటలు వినడానికి ఆశ కలిగి ఉంటుంటుండగా నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై యుండును. మన ఈ లోకంలో మనము శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు నా ముందర ఎవరైనా చదివిన వాళ్ళు ఉంటే బాగుండు, నా ముందర ఎవరైనా ఈ పని చేసిన వాళ్ళు ఉంటే బాగుండు, నా ముందర ఎవరైనా ఈ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటే బాగుండు అని మనము ఆలోచన చేస్తూ ఉంటాం. ఎందుకంటే వారు ఏ విధంగా అయితే చదివారు, ఏ విధంగా ఉద్యోగం చేశారో వారి వారి నుంచి మనం కొన్ని విషయాలు తెలుసుకోవటానికి నా ముందర ఎవరైనా ఉంటే బాగుండు అని ఆలోచన చేస్తూ ఉంటాం. చాలా సందర్భాలలో అలాంటి పరిస్థితుల గురించి మనము వెతుకుతూ ఉంటాం. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ ముందర నడుచువాడు యెహోవా. ఈరోజు నాకు ముందు ఎవరైనా ఈ పని చేస్తే బాగుండు అని అనుకుంటున్నాం కదా. అయితే మనందరి ముందు ఎవరున్నారంటే, మనందరి ముందు ఎవరు నడుస్తున్నారంటే దేవుడైన యెహోవా. ఎవరు ఈయన అంటే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు మన ముందర నడుస్తూ ఉన్నాడు. అయ్యో ఏంటి నాకు ఈ పరిస్థితి, అయ్యో ఏంటి నేను ఎలా ఉన్నాను అని ఆలోచన చేస్తూ ఉంటే ఈ సమయంలో నువ్వు ఏ సమయంలో ఈ వాక్యం ఇచ్చినావో నాకు తెలియదు, కానీ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ ముందర నడుచువాడు యెహోవా. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మన ముందర నడుస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన నీకు తోడయ్యుండును. ఎవరు మనకు తోడై ఉన్నారు అంటే దేవుడైనటువంటి యెహోవా మనకి తోడై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నాకెవరు తోడు లేడని, నాకెవరు తోడు రారని నిరాశలో ఉంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఆయన మన ముందర నడుస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన నీకు తోడై ఉన్నాడు.
మాటలు వింటున్న నీతో నాతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీకు నీకు తోడై ఉన్నాడు. ఆయన నీవు దిగులు పడవలసిన అవసరం లేదు, నీవు కలత చెందవలసిన అవసరం లేదు, అయ్యో నా పరిస్థితి ఏంటి అని నిరాశలో కూరుకుపోయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన నీకు నాకు ముందర నడుచువాడు. అయితే మనం నడిచేటువంటి మార్గములలో ఎలాంటి పరిస్థితి, కొన్ని కొన్ని సందర్భాలలో ఆ యొక్క మార్గాలలో వ్యత్యాసం ఉంటా ఉంటుంది. ఆ ఇరుకు మార్గాలు ఉంటాయి, లేదంటే చనువుగా ఉన్నటువంటి మార్గాలు ఉండకపోవచ్చు, గోతులు ఉన్నటువంటి మార్గము ఉండవచ్చు, అంటే సమస్యలు ఉన్నటువంటి మార్గములో మనం నడుస్తూ ఉండొచ్చు. అయితే ఆ మార్గములో వెళ్తూ ఉన్నప్పుడు ఏంటి అని ఆలోచన చేస్తూ ఉన్నవేమో, ఎటు అడుగేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్నాయేమో. చూడండి, వర్షాకాలం మనం నడుస్తూ ఉన్నప్పుడు ఎక్కువ నీరు కనిపించాయి అంటే ఏ పక్కకి అడుగేయాలని ఆలోచన చేస్తూ ఉంటాము. తుప్పలు ఉన్నాయంటే ఏ పక్కకి అడుగేయాలా అని ఆలోచన చేస్తాం. లేదా మన ముందు ఎవరైనా నడిచారేమే ఆ ఆనవాళ్ళ కోసం మనం వెతుకుతూ ఉంటాం. కానీ ఈరోజు నీ ముందర నా ముందర ఎవరు నడుస్తున్నాడంటే మన దేవుడైనటువంటి యెహోవా నడుస్తూ ఉన్నాడు. ఆయన అడుగు జాడలలో మనం అడుగేసినప్పుడు మనము కలత చెందవలసిన అవసరం లేదు, దిగులు చెందవలసిన అవసరం లేదు. మన ముందర నడుచువాడు మాత్రమే కాకుండా ఆయన నీకు నాకు తోడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన నీకు తోడై ఉన్నాడు, నీ ముందర నడుస్తూ ఉన్నాడు. నేను నువ్వు ఏ మార్గంలో నడవాలో నడిపిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన నీకు తోడుగా వస్తూ ఉన్నాడు. ఆ నడుచుకుంటూ వెళ్ళిపోవట్లేదు, ఆ ఆనవాళ్ళు నడుచుకుంటూ రమ్మనట్లేదు, తోడుగా ఉండి ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు ఎలాంటి పరిస్థితిలో ఉండి వింటున్నావు, ఏ సమయంలో ఉంటున్నావు, ఏ స్థితిలో వింటున్నావో నాకు తెలియదు. కానీ దేవుడు హృదయాంతరంగమును ఎరిగినటువంటి దేవుడు, హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడు ఆయన నీతో నాతో మాట్లాడుతున్న మాట, నీ ముందర నడుచువాడు యెహోవా. ఆయన యందు విశ్వాసం ఉంచుదాం, ఆయన యందు నమ్మకం ఉంచుదాం. ఆయనే నీకు తోడై యుండును, ఆయనే నీకు తోడై ఉన్నాడు, నాకు తోడై ఉన్నాడు, మన ముందర నడుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మన ముందర నడుస్తున్నాడు అనేటువంటి స్పృహను మనము కలిగి ఉండి, ఆయన నాకు తోడై ఉన్నాడు అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండటానికి దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్.